పరిశుద్ధాత్మ లేకపోతే పరాయి ఆత్మ మోసపోతున్న విశ్వాసులు. విశ్వాసుల్ని కొంతమంది ఊరికే అమాయకులు చేస్తున్నారు. ప్రతి ఆత్మ పరిశుద్ధాత్మ కాదు. యేసుక్రీస్తు ప్రభువారికి శిష్యులకి పరిశుద్ధాత్మ ఉంది. వాళ్ళప్పుడు అల్లరి చేయలే. అల్లరి రకంగా వాళ్ళ ఫిజికల్ బాడీ కానీ వాళ్ళ స్పిరిచువల్ బాడీ కానీ అల్లరి రకంగా ఎక్కడ ఎక్స్పోజ్ చేసినట్టుగా మన అపోస్తుల కార్యంలో కానీ సువార్తలు ఎక్కడ చూడాల. నేను ఇప్పుడు దీనికి క్లారిటీ ఇచ్చే ముందు తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది చేస్తున్నటువంటి పనులు బట్టి విశ్వాసులు మోసపోకూడదని చెప్తున్నా. ఎలాగంటే మొన్న ఒక దైవజనుడు, మనం ఎవరి పేరు చెప్పం, ఆయన ఒక పబ్లిక్ మీటింగ్లో చాలా మంది అన్యులు, మంత్రులు, వేలాది జనం ఉండగా ఆయన మన ఎలక్షన్ అప్పుడు తెలంగాణలో నాలుగు చక్రాల కారు దూసుకుంటూ వచ్చేస్తుంది, ఇదే నా ప్రవచనం అని చెప్పాడు. అక్కడ కారు ఓడిపోయింది. ఆంధ్రాలో ఫ్యాను జనరేటర్ లేకుండా కూడా తిరిగిద్ది, ఫ్యాను సూపర్, దానికి ఎప్పటికి తిరుగులేదని చెప్పాడు. ఇక్కడ ఫ్యాను ఓడిపోయింది. ఇప్పుడు ఏమనాలి ఇది అంటే దేవుడు చేత చెప్పించిన ప్రవచనమా లేకపోతే ఏం ప్రవచనం అనాలి? ఇక్కడ మీరు కరెక్ట్గా బేస్ మీద నిలబడాలి. బేస్ మీద నిలబడి విశ్వాసులు వినాలి, సేవకులు కూడా చెప్పాలి. బేస్ తప్పకూడదు. ఇప్పుడు దీన్ని మనము ఎలా తీసుకోవాలి? ఎవరిని మనం మోసం చేస్తాం? ఇట్లా విశ్వాసులు మభ్య పెట్టబడుతున్నారు. వాక్యం వాళ్ళకి తెలియకుండా దీని మీదే బేస్ అయినప్పుడు ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు దిగజారిపోతున్నారు. వీళ్ళ సేవకులు వీళ్ళ పబ్బం వీళ్ళు గడుపుకొని వెళ్ళిపోతున్నారు. ఏ ఆత్మతో మాట్లాడుతున్నాము? పరిశుద్ధాత్మతో మాట్లాడుతున్నామా లేకపోతే పరాయి ఆత్మతో మాట్లాడుతున్నామా? పరిశుద్ధాత్మ ఇది జరిగిద్దంటే ఖచ్చితంగా జరిగిద్ది, అబద్ధాలు చెప్పిద్దా? ఇది క్లారిఫికేషన్. మనం ఎవరు విమర్శించాలో ఎవరి పేర్లు చెప్పాం. రెండో క్లారిఫికేషన్ చూడండి. పరిశుద్ధాత్మ ఉంది ఒక వ్యక్తిలో అంటానికి ఆధారాలు ఏంటంటే, పరిశుద్ధాత్మ ఉన్న వ్యక్తి అబద్ధాలు చెప్పడు. మనం మన కంట్రోల్లో ఉంటాం, అంటే సెల్ఫ్ కంట్రోల్ ఉండిద్ది పరిశుద్ధాత్మ ఉన్న వ్యక్తిలో. స్వేచ్ఛ ఉంటుంది. పరాయి ఆత్మకు స్వేచ్ఛ ఉండదు, బానిసత్వం ఉంటుంది. మీరు గమనించారు లేదో, ఎవరన్నా ఒక వ్యక్తి దెయ్యం పెట్టిన వ్యక్తి దెయ్యం పట్టి వదిలిపోయి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎక్కడున్నాను ఇప్పుడు, ఏం జరిగింది ఇట్లా మాట్లాడతాడు. అంటే ఏంటి, అతడు అప్పటిదాకా సైతాను ఆత్మతో, దెయ్యం ఆత్మతో అంటే బంధించబడి స్వేచ్ఛ లేకుండా ఉన్నాడు. దెయ్యం ఎప్పుడైతే వెళ్ళిపోయిందో ఇతడు స్వేచ్ఛాపరుడయ్యాడు. అప్పుడు ఆయనలోకి దేవుని ఆత్మ వచ్చింది. దేవుని ఆత్మ స్వేచ్ఛ ఇస్తుంది. సాతాన్ ఆత్మ, పరాయి ఆత్మ బానిసత్వం ఇస్తుంది, దాని కంట్రోల్లో పెట్టుకుంటది. అందుకే దేవుడు మనకు ముందే గలతీ పత్రికలో ఆత్మ ఫలాలు చెప్పాడు. తొమ్మిది ఉన్నాయి కదా, గలతీ ఐదు ఇరవై రెండు చదువుకోండి. అవి ఆత్మ ఫలాలు. ఒక వ్యక్తిలో ఆత్మ ఉన్నది అంటే అతడు ఇలాగే ఆత్మ ఫలాలతో ఉంటాడు. వెరీ క్లియర్, వాక్యానుసారం గమనించాలి. హెబ్రీలో ఈ పరిశుద్ధాత్మని రూవాహ్ అంటారు. రూవాహ్ అంటే అర్థం ఏంటంటే గాలి, లేకపోతే ఊపిరి అని అర్థం. గాలి చాలా శక్తిగా ట్రావెల్ చేసిద్ది కానీ కనపడదు. ఊపిరి ఒక ప్రాణాన్నే నిలబెడుతుంది కానీ ఆ ఊపిరి కనపడదు. అది రూఆహ్ అంటారు పరిశుద్ధాత్మ హెబ్రీలో. రూవాహు పరిశుద్ధాత్మ హెబ్రీ భాషలో. పరిశుద్ధాత్మ కనపడదు, ఇన్సైడ్ ఉంటుంది, ఆత్మ ఫలముల ద్వారా కనపడుతుంది. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ ఉన్నాడు అంటే, పరిశుద్ధాత్మ అతనిలో వర్క్ చేస్తుందంటే అతడు దేవుని కంట్రోల్లో ఉంటాడు, సెల్ఫ్ కంట్రోల్లో ఉంటాడు, బానిసత్వ కంట్రోల్లో ఉంటాడు. బానిసత్వంగా చేసేది పరాయి ఆత్మ, లూసిఫర్ ఆత్మ, వెలుగు దూత. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నాను, పరిశుద్ధాత్మ ఏదో, పరాయి ఆత్మ ఏదో. పరాయి ఆత్మ కిందే చాలా మంది మగ్గుతున్నారని నేను ఈ విషయాలు చెప్తున్నా. వాళ్ళు పరాయి ఆత్మ బానిసత్వంలో ఉన్నారని కూడా తెలియట్లా. సేవకులే చెప్తే అది వింటారండి కొంతమంది పాపం విశ్వాసులు, కొంతమంది చదువున్న వాళ్ళు కానీ చదువు లేని వాళ్ళు కానీ వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలా, ఊరికి దొంగ ప్రవచనాలు చెప్పి దొంగ బద్దాలు చెప్పేటువంటి వాళ్ళు కూడా ఉంటారని మత్తయి సువార్త ఇరవై నాలుగులో చెప్పాడు. ఆయన ఖచ్చితంగా చెప్పబట్టి ఈనాడు చాలా మంది ఇలా చేస్తున్నారు, విశ్వాసుల్ని మభ్య పెడుతున్నారు. కాబట్టి విశ్వాసులారా, దేవుని ఆత్మ ఎలా ఉంటుందో, పరాయి ఆత్మ ఎలా ఉంటుందో, ఇప్పుడు నీవు ఏ కంట్రోల్లో ఉన్నావో ఇప్పుడు నీకు అర్థమైపోయింది అనుకుని ఇది మీకు మేలుకరమని ఈ విషయాలు నేను మీకు తెలియజేయటం జరిగింది. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.